వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జై జగన్, జై జగన్. భూమన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు తెలుగువారి ఆత్మ, పేద ప్రజల యొక్క ఆశాజ్యోతి, తన రాజకీయ జీవితంలో ఏ ఒక్కరికి కూడా వెరవకుండా ప్రజలకు సేవ చేయటంలో అడుగడుగునా తాను ముందుండి తెలుగు జాతిని నడిపించిన మహోన్నత నాయకుడైన రాజశేఖర్ రెడ్డి గారి 75వ జయంతి రాష్ట్రమంతా కూడా గొప్పగా జరుపుకుంటున్నారు. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవచ్చే కానీ వంగిపోదు, లొంగిపోదు. మేమందరము కూడా ఈ ఎన్నికలలో అపజయం పొంది ఉండవచ్చు, కానీ ప్రజల పక్షాన నిలుస్తాం, ప్రజల కోసమని పోరాడతాం, మా కార్యకర్తల్ని కాపాడుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రబాబు ప్రభుత్వం చేసేటువంటి దారుణ అకృత్యాలను ఎదిరించటానికి అతి తొందరలోనే సమాయత్తమవుతాము అన్నది రాజశేఖర రెడ్డి గారి జయంతి దినాన ఆ దృఢ సంకల్పాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రతిజ్ఞ తీసుకుంటున్నారు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్.